Hi hello welcome to my channel friends. మేము కాశీ నుంచి వచ్చేసాం. కాశీ నుంచి వచ్చాక ఇలా భోజనాలు పెట్టుకోవాలంట. జస్ట్ కొద్దిగా ఒక టెన్ మెంబర్స్కి నేను భోజనాలు పెట్టుకుంటున్నాను. అయితే వాళ్ళకి చేసే ఐటమ్స్ ఏంటో చూద్దరు. ఇప్పుడు గారెలు చేసా, ఇది చక్కెర పొంగల్, బూరెలు, అరటికాయ బజ్జీ, అలాగే వంకాయ బఠానీ కర్రీ, మ్యాంగో పప్పు, చక్కగా అన్ని ముక్కలేసి సాంబార్ చేసా, బంగాళదుంపల ఫ్రై, ఇది రవ్వ పులిహార, మా పిల్లలకు చాలా ఇష్టం ఇది. ఇది వంకాయ టమాటా కొత్తిమీర పచ్చడి, అలాగే పెరుగు. ఇవి ఫ్రెండ్స్ ఈ ఐటమ్స్ అన్నీ చేసి ఇవన్నీ చక్కగా దేవుడి దగ్గర కూడా పెట్టుకున్నాం. ఇలా పెట్టుకోవాలంట కాశీ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా పూజ చేసుకొని ఇవన్నీ పెట్టుకున్నాం. ఇదిగో ఇలా గారెలు, ఇది కుక్కకు కూడా ఇలా దండ వేయాలంట కాలభైరవుడికి. ఈ దండ కూడా ఇలా చేసుకున్నాం. ఇది ఇది వెయ్యాలి ఇప్పుడు కుక్కకి. అలాగే ఈ ప్రసాదాలు అవి పెట్టుకున్నాం.
అడుగుతున్నానండి, ఎలా ఉంటది?
ఇగోండి చిన్నారి గారు, సత్యనారాయణ గారు మా పక్కన మంచి నైబర్స్ అసలు. చిన్నారి గారు మాట్లాడుతుంటే కడుపు నిండిపోద్ది చక్కగా మాకు. వీళ్ళ పిల్లలు కూడా అమెరికాలో ఉన్నారు.
మా కిందన అపార్ట్మెంట్లో ఉంటారు వైఫ్ అండ్ హస్బెండ్, వీళ్ళు కూడా వచ్చారు. ఇలా అందరికీ వాయనం ఇచ్చి మేము మంచిగా చేసుకున్నాం ఇలాగా కాశీ నుంచి వచ్చాక. Thank you for watching friends, keep watching us, bye.